అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజైతే కనుక రెండు గిన్నెలు, బరువైన గిన్నెలు పట్టుకొని నిలబడ్డానండి. ఒక పక్కన చూస్తే కనుక దిట్టంగా మసాలాలు కలిపేసానండి చేపలకి. ఒక పక్కన అయితే కనుక నేను ఫ్రెష్ అయిన చేపలు శుభ్రంగా కడిగేసి ఒక దాంట్లో పెట్టుకున్నానండి. ఆ చేపలతో ఏం చేయాలి, ఈ చేపలతో ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాను. ఉప్పు కారం కలిపిన చేపల్ని అయితే కనుక ఫ్రై చేద్దాము అనుకున్నాను. అందుకనేసి ముందుగానే నేను కళాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి దాంట్లో చేపలు వేసి ఫ్రై చేసి తీసి పెడుతున్నానండి. ఈ చేపలు మాత్రం పక్కన పెట్టాను కదా, ఆ చేపలు మాత్రం పులుసు పెట్టుకుందాము తర్వాత అనుకుంటున్నాను. అయితే ఒక రోజు అయితే ఇంకా రెండు విధాల చేపలు పులుసు ఒక పక్కన, ఫ్రై ఒక పక్కన అయితే ఇంకా మరీ ఎక్కువ అయిపోతాయి, తినలేమేమో, ఫ్రై ఒకటే చాలు అని నేను అనుకుంటున్నాను. ఇంకా 2-3 బాక్సులు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టానండి, డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎందుకంటే మా ఇంట్లో మా క్యాట్ అంటే ఇంకా రేయో బాబు, యూకి బాబు రెండు ఉన్నాయి. అయితే అప్పటికి మా రేయో బయటికి వెళ్ళిపోయినాడండి, 10 రోజులు అయింది దగ్గర దగ్గర రాలేదు. వాడు వస్తాడేమో అనుకున్నాను. వాడికి చేపలంటే మరీ మరీ ఇష్టం అండి మా రేయోకి, అంటే మా చిన్న క్యాటు. అయితే ఇంకా దానికి పేస్ట్ చేసి పెడదాము అనుకున్నాను. వాడు లేని బాధల్లో కొద్దిగా నేను అదొకలాగా ఉన్నాను, వస్తాడేమో రాడేమో, వస్తాడేమో రాడో అనేసి. ఒక పక్కన మాత్రం వచ్చేస్తాడులే, ఎందుకంటే ఇంకా ఇన్ని చేపలు తెచ్చి పెట్టాను కదా, ఒకసారి వెళ్ళాడు మళ్ళీ వచ్చాడు కదా మన ఇంటికి, మళ్ళీ వస్తాడులే అనేసి అనుకున్నానండి. నిజం చెప్పాలంటే నేను ఈ చేపలు మేము తినాలని స్వయాన వెళ్ళి నేను తేలేదండి. మా యూకి బాబు ఊరికే కేకలేస్తున్నాడు. మా యూకికి నేను యూట్యూబ్లో చాలాసార్లు యూట్యూబ్లో పెట్టానండి వీడియో తీసి. మా యూకి అంటే ఎవరు అనేది మీకు తెలుస్తుంది, రేయో ఎవరు అనేది మీకు ప్రత్యేకంగా తెలుస్తుంది చూస్తే కనుక. వాళ్ళ కోసమే అని తెచ్చానండి చేపలు. కాకపోతే బోల్డ్ చేపలు వచ్చాయండి. ఈ చేపల ప్రైజ్ వచ్చి మనకి 900 అండి. 900 మళ్ళీ క్లీనింగ్ చేయనీకే 100 రూపీస్ తీసుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. అదే మన ఇదికి మన ఇంట్లో దగ్గరకు వచ్చేసి అమ్మే వాళ్ళు అయితే కనుక 100కి వచ్చేసి 4 అంటే 4 చేపలు లేదా 5 చేపలు, అంతకన్నా ఎక్కువ అయితే ఇవ్వరండి వాళ్ళు. ఈ చేపలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. పైనుండి వచ్చేసి బోల్డ్ చేపలు వచ్చాయి. మనం ఉదయం 6 గంటలకు వెళ్ళాలండి. ఆర్కే బీచ్ దగ్గరికి వెళ్ళామనుకోండి, అక్కడ ఫిష్ మార్కెట్ ఉంటుంది. ఉదయం ఉదయమే మనకు బోల్డ్ చేపలు బోర్డులో తెచ్చి అమ్ముతుంటారండి. వాళ్ళైతే కనుక మనకు చాలా తక్కువ రేటుకి ఇస్తారు. అందుకనేసి నేను చేపలు మనకు వాళ్ళకు అందరూ కావాలి అనుకుంటే కనుక అక్కడికే వెళ్తే కరెక్ట్. ఇక్కడైతే కనుక మనం 500 పెట్టినా కానీ సరే ఒక పూటకే సరిపోతాయి. అందుకనేసి మేము ఉదయమే బయలుదేరాము. బయలుదేరి అక్కడికి వెళ్ళేసి అన్ని చేపలు చూసామండి. అన్ని చేపలలో నాకు ఈ చేపలు అంటే చాలా బాగా నచ్చాయి. ఈ చేపల్లో అయితే ఇంకా ఒకటే ఒక ముళ్ళు ఉంటుంది. అందుకనేసి ఇవే చేపలు అయితే ఇంకా పిల్లలైనా పెద్దలైనా కానీ సరే కష్టపడకుండా నీట్గా తినేయవచ్చండి. అందుకనేసి నేను ఇవే చేపలు తీసుకున్నాను. ఈ చేపలు అయితే ఇంకా మనం ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా లవంగము, లవంగము, దాల్చిన చెక్క ఇవన్నీ ఫ్రై చేసేసి మొత్తానికి పౌడర్ చేసేసి ఇందులో కలిపేసానండి. పసుపు, ఉప్పు, కారము ఇవన్నీ వేసానండి. వేసిన తర్వాత బాగా ఒక 10-15 నిమిషాల పాటు నేను వదిలేసాను. బాగా పట్టాలి ఉప్పు కారం అనేసి. అవన్నీ పట్టిన తర్వాత ఆ తర్వాత నేను డీప్ ఫ్రై చేస్తున్నాను. డీప్ ఫ్రై కోసం నేను ఇక్కడ మా ఆయిల్ అయితే కొద్దిగా చాలా తక్కువ తీసుకున్నాను. ఎందుకంటే మనకు ఈ ఆయిల్ చేపలకి సరిపోయినట్టుగానే మనం డీప్ ఫ్రై చేస్తేనే సరిపోతుంది. మళ్ళీ మిగిలింది అనుకోండి వేస్ట్ అయిపోతుంది. కావాలనుకుంటే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు కదా. అందుకనేసి నేను సరిపోయినట్టుగా ఆయిల్ తీసుకున్నానండి. ఇప్పటికైతే నా పని ఏ పని నేను చేసుకోలేదండి. ఎక్కడ పని అక్కడే నాకు ఉండిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇండ్లు క్లీన్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా ఈ చేపల పని పెట్టుకున్నాను కదా, చేపలు డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం పని మనం చేసుకోవచ్చు. ఇది మాత్రం అయిపోయింది అనుకో, మనం ఇల్లు క్లీన్ చేసుకోవచ్చు, ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం గిన్నెలు కూడా నీట్గా శుభ్రంగా తోమేసుకున్నాం అనుకోండి, మనం చేపలు చేసిన స్మెల్ కూడా రాదు, పైనుండి వచ్చేసి ఇండ్లు కూడా చున్నీకి అందంగా నీట్గా ఉంటుంది. అందుకనేసి నేను ముందుగా ఇదే పని పెట్టుకున్నానండి. ఈ పని నాకు దాదాపు దగ్గర అంటే ఒక గంట పైన పడిపోయిందండి. గంట కన్నా ఇంకా ఎక్కువనే అనుకోండి, కాకపోతే ఎగ్జాంపుల్ నేను గంట అని చెప్తున్నాను. చాలాసేపు పట్టింది నాకు. మా అబ్బాయి వచ్చాడండి దగ్గరికి, వచ్చేసి మమ్మీ ఆయిల్ అంత చిన్న అంత కొద్దిగా ఆయిల్లో మీరు ఫ్రై చేస్తున్నారు, ఇంకా బోల్డ్ చేపలు మిగిలిపోయినాయి కదా అన్నాడు. ఈ ఆయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ జస్ట్ మళ్ళీ ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఫ్రై చేద్దాం, అంతేగాని ఒకటేసారి మనము సగం కళాయి నిండా మనం ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసామనుకో ఆ ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ మనం ఏ కాయగూరలకు కూడా యూజ్ చేయనీకి రాదు. అందుకనేసి నేను కొద్దిగా ఆయిల్ వేసి ఇక్కడ డీప్ ఫ్రై అనేది చేస్తున్నాను అని చెప్పాను. ఎందుకంటే నేను లేనప్పుడు మా పిల్లలు కూడా ఎప్పుడైనా కానీ సరే ఇలాగ చేపలు తెచ్చుకున్నారనుకోండి, డీప్ ఫ్రై చేయాలంటే అప్పుడు గుర్తుకొస్తుంది, మమ్మీ ఆయిల్ అయితే చాలా తక్కువ వేసి డీప్ ఫ్రై చేసేవారు, మనం కూడా అలాగే చేయాలి అనేది. అందుకనేసి నేను వంట చేసేటప్పుడు పిల్లల్ని మాత్రం ఎవరినైనా ఒకరిని దగ్గరికి పిలుస్తాను. కుకింగ్ చేసేటప్పుడు వాళ్ళు కూడా ఒక కన్ను వేసి చూసారనుకోండి, మమ్మీ ఎలా చేశారో వాళ్ళు కూడా అలాగే ఎగ్జాక్ట్లీగా నేర్చుకుంటారు. అందుకనేసి నేను ఇక్కడ మాత్రం కొద్దిగా ఆయిల్ వేసేసి కొన్ని కొన్ని చేపలు ఫ్రై చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా మొత్తానికి ఈ ఆయిల్ మనకు ఇక్కడ 2-3 చేపలు వేస్తే ఇంకా సరిపోతుంది, అయిపోతుంది. ఆ తర్వాత నేను మళ్ళీ ఫ్రెష్ అయిన ఆయిల్ మళ్ళీ కొద్దిగా వేస్తాను. రెండోసారి కూడా నేను కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ డీప్ ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే ఇంకా ఈ మధ్యకాలంలో మనకు అన్ని రేట్లే కదండి, వేస్ట్ అనేది మనం ఏది చేసుకోకూడదు. కష్టపడితేనే మనకు డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా మనము ఇంట్లో పని అనేది ఇలాగ జాగ్రత్తగా చూసుకున్నాం అనుకోండి, ఏవైనా కానీ సరే మన పిల్లలు కూడా మనకు చూసి నేర్చుకుంటారు. మీరేమంటారు? మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లా.